నమస్కారం, J7 news కి స్వాగతం. మాలల హక్కుల కోసం ఉద్యమిస్తాం మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు ఈ రోజు దుబ్బాక నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. జీవో నెంబర్ 99 రద్దు చేయాలని, రోస్టర్ విధానాన్ని రద్దు చేయాలని, ఏబీసీడీ వర్గీకరణ ద్వారా మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని అసెంబ్లీలో మాట్లాడాలని, జీవో నెంబర్ 99 రద్దు గురించి ప్రభుత్వానికి తెలియజేయాలని ఈ రోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని దుబ్బాక నియోజకవర్గంలో ముట్టడించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాల్వ నరేష్, దుబ్బాక అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కాల్వ లింగం, అంబేద్కర్ సంఘం సెక్రటరీ ఆస శేఖర్, బావాజీ శ్రీనివాస్, ఆస రాజేష్, ఆస ప్రభాకర్, శేఖర్ రావు, బావాజీ రాజేష్, బైండ్ల నారాయణ, మాల సంఘాల నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి ముట్టడి చేయడం జరిగింది. జీవో నెంబర్ 99 వల్ల మాల దళిత విద్యార్థులకు, యువకులకు ఈ చాలా అన్యాయం జరిగింది కాబట్టి ఆ జీవోను రద్దుపరచాలని గౌరవ శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి వారు అందుబాటులో ఉన్న వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు మీరు అసెంబ్లీలో మా దళిత మాలల గురించి మాట్లాడాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగలు మాలలు ఇద్దరు కూడా మీకు ఓటేసిర్రు, మీరిద్దరు పక్షాన ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ జీవో నెంబర్ 99 వల్ల మా దళిత విద్యార్థులకు ఎంతో అన్యాయం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మాల జాతులు కూడా ఒకే విధంగా ఉన్నటువంటి రోస్టర్ విధానాన్ని కేవలం తెలంగాణలోనే తప్పుగా వ్యవహరించి ఈ జీవో తీయడం జరిగింది. కాబట్టి ఈ జీవోను వెంటనే రద్దు చేయాలి. లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంపై చాలా తీవ్రమైనటువంటి ఉద్యమం ఈ మాలల పక్షాన చేయవలసి వస్తుందని చెప్పేసి తెలియజేస్తాం.
ఏబిసిడి వర్గీకరణతో రాష్ట్రంలో మాలలు అన్ని రంగాల్లో నష్టానికి గురవుతున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు, సీట్లు, అధికారం కోసమే ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేపట్టింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దళితులు ఎస్సీ వర్గీకరణ చేసే ముందు సామాజిక న్యాయం, కులగణన జరిపి సామాజిక న్యాయం జరిపేది ఉండే. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేసి ఎస్సీ కులగణన జరిపి ఏబిసిడి వర్గీకరణ చేయాలని మాలల పక్షాన, అంబేద్కర్ సంఘాల పక్షాన డిమాండ్ చేస్తూ జై భీమ్.
99ని, జీవో నెంబర్ 99ని, జీవో నెంబర్ 99ని. జై భీమ్, జై మాల.
జై మాల.
ABCD వర్గీకరణ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ABCD వర్గీకరణ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మాలలపై వివక్ష తగదు, తగదు. ఎమ్మెల్యే గారు అందుబాటులో లేనందున, ఎమ్మెల్యే గారు పిఏ ఆఫీస్లో ఉన్నందున ఆయనకు ఈ జీవో 99 రద్దు చేయాలని కోరుతూ, మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జీవో నంబర్ 99ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నంబర్ 99ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నంబర్ 99ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అయిపోయింది, అయిపోయింది.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్!